దేవుడు చంపేశాడు. జాగ్రత్త వినాలి, కదలొద్దు ఇంకా. ఇద్దరు కుచ్ ఆడియో ఫంక్షన్ नहीं चल रहा भाई, बैठो हो गया. వినాల, వాక్యం వినాలి. ఏమో ఇది అయిపోయినాక ఎవరు చచ్చిపోతాడో తెలియదు, తెలుసా? చెప్పు, నువ్వు చెప్పు అని మరి. సో కాబట్టి బ్రతుకున్నప్పుడే ఇదంతా, చచ్చిపోయినాక ఎవడు పట్టించుకోడు. చెప్పులు బట్టలు తీసి బయటపడేస్తారు భార్య కూడా. ఈరోజు మనం ఆలోచిస్తే దేవుడు మనకి ఇచ్చినటువంటి టైం పాడు చేసుకుంటున్నాం. అందుకని మనము దేవుడికి ఇష్టలుగా ఉండాలి. ఎవరిదైనా మైక్ ఉంటే, బైబిల్ ఉంటే తీసి చక్కగా చదవగలిగితే చదవండి, లేకపోతే మొదటి కొరింథీ 15. మైక్ ఉట్టిగానే సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడం కాదు, ఉదరికి మైక్ దేనా పడే. చలో త్వరగా చదవమ్మా, త్వరగా త్వరగా త్వరగా.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక అరణ్యంలో సంహరింపబడిరి.
ఎక్కువ మంది లేపేశాడు దేవుడు ఆయన్ని. ఎంతమంది? తక్కువ మంది, ఎక్కువ మంది? ఎక్కువ మంది జనం వస్తే పెద్ద గొప్ప మీటింగ్ అనుకోబాకు నువ్వు. వాడు అంటుంటాడు నాకు, అలా మేము రాజమండ్రిలో మీటింగ్ పెడితే 4000 మంది అన్నా, 5000 అంటే అరే పుష్కర అయిపోద్ది. నువ్వు రాసుకో ఇది యోహాను సువార్త 6:66 చదువు. నీకు వాక్యం తెలియకపోతే నేనేం చేయను, అది నీ ఇష్టం. మీరందరూ వచ్చిన మందిలో పరలోకం ఎంతమంది పోతారు? తక్కువ మంది వెళ్తారు, అందరూ పోరు. మత్తయి సువార్త 7:14 మీరు చూస్తే, నా మార్గం ఇరుకురా భయ్, నా మార్గం చాలా ఇరుకు, ఎవడ పడతాడు వచ్చేది కాదు అది. ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించి మార్గం కాదు. పిచ్చిలో ఉన్న వాళ్ళందరూ పరలోకం పోతారా? ఎట్లా పోతావు? అబద్ధాలు మానవు, వ్యభిచారం మానవు, దొంగతనాలు మానవు, ఇతరుల మీద కక్ష పోదు, చచ్చేదాకా పగ పెట్టుకొని వస్తుంది కదా, చచ్చేదాకా పగ పెట్టుకొని వస్తుంది. కోపం పోదు నీ జీవితంలో. నీ కోపమే నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. అది కూడా ఉంది కొండ మీద ప్రసంగం 5వ అధ్యాయం 21లో మత్తయి సువార్త. యేసు వచ్చినప్పుడు కాన్సెప్ట్ మారిపోయింది. నాకు చాలా ఇష్టం సంగీతం అంటే. చాలా నొటేషన్ రాసేవాడిని. వెస్ట్రన్ క్లాసికల్ నేను 5th grade piano చేశాను లండన్ రెడ్డి కాలేజ్లో. అలా ఒక సినిమాకి రీ రికార్డింగ్ చేయాలంటే ఒక సినిమా రీల్ వేస్తాడు చెన్నైలో, దాని ఒక సినిమా రన్ అవుతుంటే దాని బ్యాక్గ్రౌండ్ స్కోర్ రాయాలి. అదంత ఈజీ కాదు. సినిమా అంతా రీ రికార్డింగ్ ఉండదు. కొన్ని ప్లేసెస్లో డైలాగ్ లేనప్పుడు కూడా మ్యూజిక్ వస్తుంది, కొన్ని ప్లేస్లో డైలాగ్ ఉన్నప్పుడు మ్యూజిక్ రాదు.
అలా ఒక సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయాలంటే చాలా నొటేషన్ నేర్చుకుని దాన్ని రాయాలి. హిందుస్థానీ నేర్చుకోవాలి, వెస్ట్రన్ క్లాసికల్ నేర్చుకోవాలి, కర్ణాటక ఇవన్నీ నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే ఏం చేయాలి అమ్మ? ఏం చేయాలి? మాట్లాడండి. మెల్లగా నిద్ర వస్తుంది కదా, నిద్ర వస్తే తలకాయ తీసుకుపోయి చన్నీళ్ళు పెట్టు. ఏం చేయాలి నేర్చుకోవాలంటే? నేర్చుకోవాలంటే ఓర్చుకోవాలి. అదే లేదు నీ బతుకు. నీకు ఓర్చుకోవడం ఉందా? నువ్వు ఓర్చుకోలేవు. నేను ఎప్పుడు చెప్తా, ఓర్పాకి ఓర్పు లేదు, వెళ్ళిపోయింది. వెళ్ళిపో, ఎవడికి నష్టం? ఓ మా పాస్టర్ తిట్టాడు నీకు ఉంటుంది. నీకు ఓర్పు లేకపోతే నేనేం చేస్తాను? నయ్యో మీరు రూతు, ఆ ఇద్దరు వెళ్ళిపోండి, ఓర్పా నువ్వు వెళ్ళిపో, చల్ మీ ఇటు వెళ్ళిపోతాం. నువ్వు అక్కడ దాకా వచ్చి దేవుని రాజ్యంలోకి ప్రవేశించకుండా సాతాను గాడు నిన్ను మోసం చేస్తాడు. సాతాను గాడు ఎవరిని మోసం చేస్తాడు తెలుసా? అన్యుల్ని కాదు. అందుకే అడిగారు మత్తయి సువార్త 24:3లో వాక్యం ఉంటుంది, what shall be the sign of your coming అని అడిగారు. శిష్యులు అడిగారు, అడగలేదా? అద్భుతమైన ప్రశ్న అది. నీ రాకడకు సూచన ఏంటి అని అడిగారు.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును?
శిష్యులు ఆయన వద్దకు ఏకాంతంగా వచ్చి
నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పుమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి.
ఏమి ఏం చెప్పాడు? ఏమన్నా? అబ్బా అద్భుతం కదా.
అనేకులు నా పేరట వచ్చి మోసపరచకుండా చూచుకొనుడి.
ఎవడు మిమ్మలను మోసపరచకుండా చూసుకొనిడి అంటే మోసం ఎవరికి జరుగుతుంది? క్రైస్తవులకే. ఎలాంటి మోసం? దేవుడు అన్ని చేస్తాడు కానీ ఒకటి చేయలేడంట. ఏం చేయలేడు? అన్నీ చేస్తాడు దేవుడు. చనిపోయిన లాజర్ని లేపుతాడు, 12 ఏళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరుస్తాడు కదా, జక్కయ్యని మార్చగలడు కదా, 5,000 మందికి రొట్టెలు పంచగలడు, పేతుర్ని సముద్రంలో నడిపించగలడు. కానీ ఒకటి చేయలేడు, ఏంటి తెలుసా? ఆయన డబ్బులు ఇయ్యలేడు, నువ్వు ఇయ్యాల. అదే మోసం అంటే, అదే బిచ్చగాడు. దేవుడు నీకేమీ లేడా? మరి ఇస్తే మరి కైకు పై గ్యామ్లింగ్ కరికే పూచిరే అంటే నేను అదే అంట, దేవుడు అన్ని ఇస్తాడంటో మరి ఇది లేడా? ఇస్తాడు. కానీ ఆయనకు నచ్చితే ఇస్తాడు, నచ్చకపోతే ఇవ్వడు. ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడే. అది పాయింట్ అక్కడ. ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుడే. ఇయ్యలేదు భయ్, నాకు ఇయ్యలే, సినిమా ఫీల్డ్ వదిలేరా అన్నాడు. వచ్చా, నేను అనుకున్నా వదిలేసి వస్తే నాకేమో ఇచ్చేస్తాడు అనుకున్నా. జూబ్లీ హిల్స్లో BMW car, ఒక పెద్ద అపార్ట్మెంట్లో పెద్ద ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఏదో ఇస్తాడు అనుకున్నా. ఏమీ లే, చేతికి చిప్పిచ్చి పోరాడుకున్నాడు. ఇప్పుడు చెప్పాలా కృతజ్ఞతాస్థితిలో. అది పాయింట్ అక్కడ చెప్పప్పుడు. ఈరోజు నీకు నచ్చినప్పుడు, ఏదో నీకు మేలు జరిగినప్పుడు, నీకు దేవుడు ఏదో చేసినప్పుడు వచ్చి thanks చెప్పబాకు. దేవుడు ఏమి చెయ్యకపోయినా thanks చెప్పాలి.
అది దేవుడు అంటే. ఆయన అర్థం చేసుకోలేకపోతున్నావు. ఇంకా ఏమిచ్చాడంటే దేవుడు నాకు ఏం మేలు చేశాడంటే, అరే నరకానికి పోయి నిన్ను పరలోకానికి దాటిస్తున్నాడు, అంతకంటే ఏం చేయాలి? నన్ను చెత్త బతుకున్నాడు, నన్ను మార్చలే, తీసుకురాలే. అద్భుతమైనటువంటి నిజంగా ఆయన ప్రేమ ఆలోచన చూపించలే. నా హృదయం పొంగుచున్నది. దావీదు హృదయానుసారుడు. ఎందుకు తెలుసా చెప్పండి? భయంకరమైనటువంటి శత్రువు సౌలు తరుముతుంటే కూడా తనకంటే వయసులో పెద్దోడు అనుభవజ్ఞుడైనటువంటి సౌలును కూడా గౌరవించగలిగే మనసున్నోడు దావీదు. ఏం దావీదండి, చంపాడు సౌలునేమన్నా? అభిషేకం అన్నాడు. అవకాశం ఇస్తే తల లేపేసి పట్టుకొని వస్తా, ఛాన్స్ నాకు మ్యాటర్ సెటిల్ చేస్తాడు. నువ్వు ఆగా. దేవుడు అభిషేకించినప్పుడు చంపి నిర్దోషి అవటం ఎవరికి సాధ్యమరా? ఈరోజు కొట్టుకొని వస్తారు రాజకీయాలు కదా చర్చిలో. వాడిని అట్లా చెయ్యి, వీడిని ఇట్లా తొక్కి, వాడిని అట్ట చేసి, వాడి సంఘం ఎదగకుండా చెయ్యి, వీడిని ఇక్కడ అట్టేసి ఇక్కడ కొట్టు, వాడిని మాటేసి వాడిని అక్కడికి చెయ్యి. ఏ గుంటనక్క, నువ్వు హృదయానుసారుడు కాదు, నువ్వు దరిద్రుడివి. ఏమైనా అది మీకు అర్థం కాదు, అక్కడ తగిలింది. ఎక్కడో మాట్లాడు. నా హృదయం, నా హృదయమే. కొంచెం రివర్బ్ పెట్టచ్చు కదా, ఏది అక్కడెక్కడో ఉన్నాడు. రివర్బ్ లైట్గా, అంత ఓపెన్ ప్లేస్లో సౌండ్ పట్టు ఉండాలి ఇట్లా. నా హృదయమే ప్రభులో స్థిరపడే, నా జీవితం త్రుటిలో మారిపోయే, నా హృదయమే ప్రభులో, నా జీవితం మారిపోయే, నా మనసులో మలినమే తొలగిపోయే, నా నిదురలో కలవరం కనుమరుగయ్యే, నా హృదయమే ప్రభులో స్థిరపడే, నా జీవితం త్రుటిలో మారిపోయే. మ్యూజిక్ నాకు వినపట్ల, మ్యూజిక్ అవుట్పుట్ మ్యూజిక్ రావట్లేదు నాకు. చెక్ చేయాలి ఆడియో ఫీడ్బ్యాక్ వచ్చింది, చాలా పెంచు. హైస్ లేవు, హైస్ లేదు. చీకటంతా పారద్రోలి వెళ్ళినావు, మనుషులెవరు చేయలేని మేలులెన్నో చేసినావు. భయము లేని చింతలేని జీవితాన్ని నేర్పినావు. నన్ను గూర్చి కవిలలోన ప్రేమ కావ్యం రచించావు. నా దేవుడు మహాఘనుడని వీధి వీధిలో పాడనా, ప్రభువే క్రీస్తని రుచే చూడని ప్రజలకే ప్రకటించనా. నా హృదయమే ప్రభులే, నా జీవితం త్రుటిలో మారిపోయేనా, మనసులో మలినమే తొలగిపోయేనా, నిదురలో కలవరం కనుమరుగయ్యే. సెట్ చేయాలి సౌండ్ కరెక్ట్. ఫీడ్బ్యాక్. చీకటంతా పారద్రోలి వెలుగుతో నన్ను నింపినావు. మనుషులెవరు చేయలేని మేలులెన్నో చేసినావు. నీ జీవితంలో చీకటి అనుకుని చెప్పు, చెప్పండి. మార్కు సువార్త 1:35 వచ్చింది.
ఆయన పెందలకడ లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
చదువు, మళ్ళీ చదవమ్మా.
ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి
ఇంకా నువ్వు చాలా చీకటితో లేకపోతే నీ జీవితంలో చీకటి పోద్దా? పోదు. నీ జీవితం అంతా చీకటే. నువ్వు పొద్దున్న లెగవు, తెల్లవారుజామున లెగవు. అక్కడ లేచింది ఎవరు? యేసయ్య. యేసయ్య చీకటితోనే లేచి ఎక్కడికి వెళ్తున్నాడు? అరణ్యంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నాడు. నువ్వు కొంపలోని కూడా ప్రార్థన చేయవు. అందుకే ఈ చీకటి జీవితాలు మారవు. నీ పాత రోత జీవితం, నీ పాపపు జీవితం మారదు. ఎందుకంటే నువ్వు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయడానికి చాలా సోమరిపోతుంది. యోనాని ఏమనిపించాడు తెలుసా దేవుడు? 1:4 పిల్లల నిద్రపోతా. అరే దరిద్రుడా, లెగవరా బాయ్, లే, నిద్రపోతా. ఈరోజు మన జీవితాల్లో మనం ఆలోచిస్తే యేసు ప్రభు లోకానికి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మత్తయి సువార్తలో మీరు చూస్తే దయచేసి 23వ అధ్యాయము 13వ వచనం చదవండి.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
ఎగ్జాక్ట్లీ. దాని కిందకి వస్తే 15వ వచనం చదవండి.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు.
ఎస్, యా, ఒకని మీ మతంలో కలుపుకోవడానికి సముద్రమును ఆ భూమిని చుట్టి వచ్చేదారు.
అతడు కలిసినప్పుడు.
చూసారా, అమెరికా వెళ్ళాలంటే ఏ సముద్రం దాటాలి? Atlantic Ocean, Pacific.